అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అనుకుంటాను. నేను కూడా బాగున్నానండి. ఎవ్వరూ ఫీల్ అవ్వకండి లేట్గా విషెస్ చెప్తున్నానని, ఎందుకంటే నిన్నంతా బిజీగా ఉన్నాను, వీడియో కూడా ఎడిట్ చేయలేకపోయాను, అందుకే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. మీ అందరికీ కూడా shriramanavami పండుగ శుభాకాంక్షలు అండి. ఆ శ్రీరాముల వారు ప్రతి ఒక్కరికి ఆరోగ్య భాగ్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటి కాలంలో ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం అనేది మన చేతుల్లో ఉంటే మనం ఏదైనా చేయగలం. ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. ఇక మా ఇంట్లో shriramanavami ఎలా జరిగింది అని చూసేకి ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇంకా ఎవరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నాకు ఏదైనా చెప్పాలన్నా ఏదైనా అడ్వైజ్ ఇవ్వాలన్నా కూడా దయచేసి కమెంట్ సెక్షన్లో కమెంట్స్ పెట్టండి. నేను ఏదైనా తప్పు ఉన్నా కూడా దిద్దుకోవడానికి ఒక అవకాశం అనమాట. ఇక మా ఇంట్లో shriramanavami ఇలా జరిగింది, చూస్తున్నారు కదా. ఒకటిన్నర కిలో పెసరబ్యాళ్ళు అయితే నానబెట్టాను. ఎందుకు ఇంత చాలామంది ఉన్నారా మీ ఇంట్లో అంటారేమో, మా ఇంట్లో ఉన్నది ముగ్గురే అండి. కాకపోతే నా వంటలు కానీ నా బిహేవియర్ నా సందడి చాలామంది ఉన్నారేమో అనేలాగా చేస్తూ ఉంటా. ఎందుకంటే ఈ జన్మలో అందరినీ పో కోల్పోయాను. అందరినీ అంటే నాన్నని అన్నని. ప్రతి ఆడపిల్లకి నాన్న అంటే చాలా ఇష్టం కదా, నేను కూడా నాకు కూడా అంతే అనమాట. ఎప్పుడు ప్రతి పండగకి నాన్న పిలిచేవాడు, సందడి సందడిగా చేసేవాళ్ళం. మా అన్న ఒక్కడుంటే చాలు చాలామంది ఉన్నారేమో అనేలాగా గోలగోల చేసేవాడు. వాళ్ళిద్దరినీ పోగొట్టుకున్నాము. ఏ జన్మలో చేసిన పాపమో ఏంటో తెలియదు కానీ ఒంటరి అనేలాగా ఫీల్ అయిపోయినాను. ఆ ఫీలింగ్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి అని చెప్పేసి ఇలా సందడి సందడిగా చేస్తూ ఉంటానన్నమాట. అందరూ ఉన్నారు, అందరూ నా వాళ్ళే అనేలాగా. నా దృష్టిలో పండగ అంటే మనం వండుకొని మనం తినేది కాదు, పది మందికి పెట్టేది. నాకు అందులోనే తృప్తి ఉంటుంది. ఎవరిని ఉద్దేశించి అనట్లేదు, నా ఓన్ ఒపీనియన్ అనమాట ఇది. నాకు పంచుకుని తినే దాంట్లోనే చాలా తృప్తి. నేను ఏదైతే కోల్పోయానో ఆ ఆనందాన్ని ఇలా పొందుతూ ఉంటానన్నమాట. ఎవ్వరు లేరు ఒంటరి అని ఆ ఫీల్ నా మాకు రాకూడదు అని చెప్పేసి ఇలా చేస్తూ ఉంటాను. ఇంకా పొద్దున్నే ఏడు గంటలకు అలా లేచి మొత్తం పెసరబ్యాలంతా నానబెట్టేశాను. ఒక టెన్ ఓ క్లాక్ అంతా బాగా నానాయి. అదైన తర్వాత ఇంకా నైవేద్యానికి ఏదైతే కొద్ది కొద్దిగా కావాలో ఫస్ట్ అది ప్రిపేర్ చేసేసుకున్నా. ఎందుకంటే స్నానం చేసిన తర్వాత నేను నీళ్ళు కూడా తాగను పూజ అయ్యేదాకా. అందుకని నైవేద్యానికి పానకం, పెసరబ్యాళ్ళు, మజ్జిగ రెడీ చేసేసుకుని ఫస్ట్ పూజ కానీ చేసుకున్నా. దాని తర్వాత ఇంకా అందరికీ పంచుదామని చెప్పేసి ఒక మూడు లీటర్లు పెరుగు తీసుకున్నాను. ఒక తొంభై మంది అలా తాగారనమాట. మజ్జిగ, మసాలా మజ్జిగ చేశాను. ఇంకా పానకం అయితే అక్కడిక్కడ ఇస్తూ ఉంటారు, ఎక్కువ ఎవరు తాగరు. మజ్జిగ అయితే ప్రతి ఒక్కరు తాగుతారు, హెల్త్ పరంగా చాలా మంచిదని చెప్పేసి ప్రతి ఒక్కరు తాగుతుంటారు. ఇంకా పెసరపప్పు అయితే ఒకటిన్నర కేజీ నానబెట్టాను. నేను బయట ఇంట్లో వాళ్ళకనేం కాదు, ప్రతి ఒక్కరికి ఎవరికి చేయాలన్నా కూడా నేను రుచిగా మన ఇంట్లో వాళ్ళకి ఎట్లా వండుకుంటామో అలాగే వండుకున్నాను అనమాట. చేసి తీసుకెళ్ళాను, అందరూ తిన్నారు, చాలా బాగుంది అన్నారు. మజ్జిగ అయితే చాలా చిక్కగా ఉండింది, ఎక్కువ నీళ్ళు వేయలేదు నేను అక్కడికి కూడా, చాలా గట్టిగానే ఉండింది అని అన్నారు. కానీ కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంది. పెసరబ్యాళ్ళు అయితే ఇంకా కావాలి ఇంకా కావాలని వచ్చారు. కానీ ఒకటిన్నర కేజీ అంతే వేసాను. అంటే అలా అని చెప్పేసి నేనేదో ఉన్నింటి పిల్లని కాదు, నేను కూడా మిడిల్ క్లాస్ అమ్మాయిని అందరిలాగా. నా కష్టం కొద్దీ నేను సంపాదించుకోవాలి, తినాలి. కాకపోతే నా దగ్గర ఉన్న దాంట్లో పంచుకొని తినే అలవాటు కాబట్టి ఇలా చేశాను. నా స్తోమతికి తగినట్టు చేసుకున్నాను అనమాట. shriramanavami అంటే అప్పటి నుంచి వచ్చిన ఆచారము, పానకం, పెసరబ్యాళ్ళు ఇవన్నీ పంచాలి కదా. సో అదే వదలకూడదని చెప్పేసి చేసుకున్నాను. కాకపోతే అందరూ నా వాళ్ళే, ఎవరు ప్రేమగా మాట్లాడినా ఆప్యాయతంగా పలకరించినా అందరూ నా వాళ్ళే అనుకుంటా. సో ఆనందాన్ని ఇలా పొందుతూ ఉంటాను. ఇంకా ఊరికి వెళ్ళాలని చెప్పేసి తొందర తొందరగా ఒంటి గంటగా అలాగా అంతా క్లియర్ చేసేసుకుని ఇంకా ఊరికైతే బయలుదేరాము. హిందూపూర్. నేను పుట్టి పెరిగింది బెంగళూరే, అమ్మది బెంగళూరే. కాకపోతే అమ్మని ఇచ్చిండేది హిందూపూర్ అనమాట. హిందూపూర్ అంటే చాలామందికి తెలుసు, బాలయ్య బాబు ఎమ్మెల్యే అయ్యారు కదా, అదే ఊరు అనమాట. అక్కడ శ్రీగురు ఆంజనేయ స్వామి టెంపుల్లో ఉట్ల పరుసు చేస్తారనమాట. కాకపోతే చాలా డిసప్పాయింట్ అయిపోయాను ఈసారి. ఎప్పుడు లంకా దహనం జరిగేది, కాకపోతే ఈసారి ఎలక్షన్ కారణాల వల్ల లంకా దహనం అయితే చేయలేదు. అంటే వాళ్ళ వాళ్ళ ప్రొసీజర్స్ ఉంటాయి కదా, ఆ రూల్స్ మనం ఏం చేయలేము. ఈ ఉట్లవాన అయితే ఎప్పుడో నేను దూరం నుంచి అలా చూసి చూడకున్నట్టు వెళ్ళిపోయేదాన్ని వీడియో కోసం. అండ్ లంకా దహనం లేదు కాబట్టి ముందుగా వచ్చాము. ఇది ఇంత దగ్గర నుంచి చూడటం ఇన్నేళ్లలో ఇదే ఫస్ట్ టైం అనమాట. చూడడానికి మనకి సందడి సందడిలా ఉంటుంది కానీ పాపం పైనుంచి పడేటప్పుడే ఇదేంటంటే ఒక మానుని మా పూంచుంటారనమాట. మీకు కనబడిస్తుంది కదా, ఇంకా మొత్తం బురదలో బురద అది. ఒక్కొక్క ఊరు వాళ్ళు ఒక బ్యాచ్ బ్యాచ్ వైజ్ వెళ్తూ ఉంటారనమాట. ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు ఎక్కాలి. ఎక్కి పైన ఒక్క మనిషి కూర్చున్నాడు. ఇంకా నాలుగు మూలల్లో టెంకాయ కట్టారు, దాన్ని పీక్కోవాలన్నమాట పైనకి ఎక్కి. కాకపోతే పైనకి ఎక్కాము అనేలోగా పైనుంచి బురద నీళ్ళు పోస్తారు, మళ్ళీ జారి పడిపోతుంటారు. మళ్ళీ ఇంకొక ఊరు వాళ్ళకి ఛాన్స్ ఇస్తారనమాట. అలా పైకి ఎక్కి దాన్ని లా పీకిన వాళ్ళకి టెంకాయని ఏదో ఒక బహుమతి అనేలాగా పెడతారనమాట ఎవ్రీ ఇయర్ కూడా. కాకపోతే ఒక నైంటీ పర్సెంట్ అలా ఎక్కినా చాలు, వాళ్ళ తర్వాత పగ్గంతో లాక్కుంటారు. మీరు ఇక్కడ చూడొచ్చు, పగ్గం ఇచ్చి లాక్కుంటారు. అక్కడికి లాక్కునే లోపలే మళ్ళీ జారి పడిపోయారు పాపము. మనం చూసే వాళ్ళకి బాగుంటుంది, కానీ ఎవరు గెలిచారు, ఏ ఊరు వాళ్ళు గెలిచారు అనేది తెలియదు. చూడండి అక్కడ పగ్గం ఇడుస్తున్నారు కానీ అంతలోగా పడిపోయారు. అంతవరకు ఉండలేదు, చాలా ఉక్కబోస్తుంది, విపరీతంగా ఈ వేడి ఉండింది, అసలు అక్కడ నిల్చుకోలేకపోయినాను. సరే కొంతసేపు ఒక వన్ అవర్ అలా చూసేసి ఇక వచ్చేసాను అనమాట. ఎక్కువసేపు ఉండలేకపోయాను, విపరీతంగా జనం ఉండేది. కాకపోతే లంకా దహనం ఉంటే ఇంకా చాలా బాగుండేది.